నల్ల మాస్కులు ధరించి వేములవాడ పట్టణంలో రైల్వే భూ నిర్వాసితులు శనివారం నిరసన వ్యక్తం చేశారు. మున్నూరు కాపు నిత్యాన్నదాన సత్రంలో నిరసన వ్యక్తం చేసిన అనంతరం రైల్వే భూ నిర్వాసితులు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య మాట్లాడుతూ రాజన్న ఆలయ అభివృద్ధి కోసమే తాము భూములిస్తామని ముందుకు వచ్చామని తెలిపారు. గత ప్రభుత్వం మూడింతలు ఇస్తామని చెప్పి డబ్బులు ఇవ్వకపోగా కాలయాపన చేసిందని ఆరోపించారు. మొదటిసారిగా రాజన్న ఆలయానికి అభివృద్ధి కోసం వస్తున్న సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తమ వినతి పత్రం అందజేస్తామని తెలిపారు. రైల్వే లైన్ కోసం ఇప్పటికే శివారు భూములు సేకరించారని, మా భూముల విషయంలోనే ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే పలుమార్లు స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాస్ కలిసి సమస్యను విన్నవించామని, కానీ సమస్య మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉందన్నారు. తాము సీఎంకు వినతి పత్రం అందజేసి తమ సమస్యలు పరిష్కరించాలని కోరతామని తెలిపారు. ఇందులో భాగంగానే నల్ల మాస్కులు ధరించి నిరసన వ్యక్తం చేశామని ఆయన తెలిపారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి బండి సంజయ్ కూడా తమ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేయాలని కోరారు.
చెరువు కింద ఆయకట్టులో ఉన్న 300 ఎకరాల భూములు ఈరోజు రైతులందరి లావణ్య పట్ట కాదు, గవర్నమెంట్ కాదు, భూమి కాదు. మరి ఈరోజు వాళ్ళ తాతల ముత్తాతల నుంచి వచ్చిన సంక్రమించిన భూములన్నీ మీరందరు గవర్నమెంట్ టెంపుల్ డెవలప్మెంట్ కోసం తీసుకోవాలనుకున్నప్పుడు మరి ఆ రైతులందరికీ ఏదైతే అప్పుడు పోయిన ప్రభుత్వము మన మార్కెట్ రేటు కట్టి 3 రేట్లు ఇస్తామని మాట్లాడి తర్వాత అందరికీ పోలీసులందరితో బెదిరించి భూములు లాక్కొని కొంతమందికి మరి ఈ రోజు ఆ రోజు 2 సంవత్సరాల క్రితము ప్రతి ఎకరంకు 38 లక్షల రూపాయలు దూరం దూరం వాళ్ళకి ఇచ్చినారు. ఎందుకంటే దగ్గరున్న వాళ్ళు, మున్సిపల్ పరిధిలో ఉన్న వాళ్ళు, వీటీడీఏ పరిధిలో ఉన్న వాళ్లకు మరి ఎక్కువ రేట్లు 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్ల ఎకరం ఉన్న భూములు ప్రతి ఒక్క గుంట 20 నుంచి 30 లక్షలు ఉంది. మరి వాళ్ళందరికీ ఇవ్వాలి కదా, మరి ఇవ్వలే. ఆ రోజు ఆ ప్రభుత్వం మోసం చేసిందనే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మేమందరం కూడా న్యాయం చేసి గెలిపించినాం అనేది ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి వేములవాడలో మరి బీసీ బిడ్డకి ఇక్కడ ఆది శ్రీనివాస్ గారికి మరి వారికి ఓట్లేసి గెలిపించాము, వారు న్యాయం చేస్తారని అనుకున్నాము, వారు న్యాయం చేయాలనుకుని ఇప్పటికి కూడా నమ్మకం కొద్దీ మేము ఉన్నామని వారందరూ కూడా మేమందరం కూడా తెలియజేస్తున్నాము. మరి ఏదైతే కరీంనగర్ మున్నూరుకాపు ముద్దు బిడ్డ బీసీ బిడ్డ కూడా పార్లమెంట్ ఎన్నికలలో కూడా వారికి సపోర్ట్ చేసినాము. వారు పార్లమెంట్ సభ్యుడిగా 5 సంవత్సరాలు ఉన్నారు. తర్వాత రెండోసారి కూడా మరి కేంద్రం నుంచి రైలు అంటేనే కేంద్రం కాబట్టి నమ్మకం కొద్దీ మళ్ళీ ఏదైతే బండి సంజయ్ గారికి మళ్ళీ ఓట్లేసి పార్లమెంట్ సభ్యుడిగా మేమందరం గెలిపించుకోవడం జరిగింది. మరి వారు కూడా పోయినసారి ఎంపీగా ఉంటే ఈసారి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఈ రోజు వారికి మంచి గుర్తింపు వచ్చే అవకాశం వచ్చింది. మరి వారైనా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన రాజకీయ నాయకులు, మంత్రులు, మరి కొండ సురేఖ గారు, దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా ఇక్కడికి వచ్చినారు. మరి టెంపుల్ కింద భూములు పోతున్నాయి, తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాలని కూడా కొండ సురేఖ గారికి కూడా మేము మేడం గారికి కూడా మరి మేమందరం వెళ్ళి కూడా మేము మాకు తప్పకుండా న్యాయం చేయాలని కూడా వారికి కూడా ఒక వినతి పత్రం అందజేస్తాము. మరి ఇక ఆది శ్రీనివాస్ గారికి, ప్రభుత్వ వీపు గారికి చాలాసార్లు కూడా వెళ్ళినాము, కలిసినాము. నేను కూడా అసెంబ్లీలో కూడా ఇచ్చినాను, వారు కూడా మరి కలెక్టర్ గారికి రాస్తున్నారు. మరి ఎందుకు మాకు న్యాయం జరుగుతలేదో మాకు అర్థమైతలేదు. మరి ఎన్ని రోజులు మరి పోయినసారి 2 సంవత్సరాల క్రితం ఇచ్చిన వాళ్ళు మంచి భూములు కొనుక్కున్నారు, వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నారు. మరి మాకు ఏంటి పరిస్థితి అనేది కూడా ఈ రోజు చాలా మంది ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి కాబట్టి మేము మొన్ననే ఒక 4-5 రోజుల కింద ముఖ్యమంత్రి గారు ఫస్ట్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఇక్కడికి వస్తే రైల్వే బాధితులందరము అడ్డుకుంటామని కూడా వాళ్ళందరం కూడా తెలియజేసినాము. మరి ఈ రోజు మరి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వస్తారు కాబట్టి మరి టెంపుల్ డెవలప్మెంట్ కావాలి కాబట్టి మరి మా రైల్వే బాధితులతోని మరి వారు ఆవేదన చెందకుండా మరి పోలీసులు ఇదంతా అరెస్టులు ఇవన్నీ ఉండొద్దని మళ్ళీ నేను ఈరోజు అందరిని పిలిచి సామరస్యంగా మాకు మాట్లాడినా మీరు పట్టించుకుంటలేరనే నల్ల బ్యాడ్జీలు మా ముఖాన్ని పెట్టుకొని మేము మా నిరసన ఇక్కడ శాంతియుతంగా తెలియజేస్తున్నాము. రేపు ముఖ్యమంత్రి గారిని మేము అడ్డుకోవడం లేదని కూడా తెలియజేస్తున్నాము. ఎందుకంటే మేము రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు కాబట్టి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ వీపు గారు, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎండోమెంటు దేవాదాయ శాఖ రాష్ట్ర మంత్రి వర్యులు, ఆమె కూడా ఒక బీసీ బిడ్డనే కాబట్టి తప్పకుండా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. మరి ఇక్కడ బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మరి ప్రతిసారి కూడా టెంపుల్కి వస్తారు, దర్శనం చేసుకుంటున్నారు. వారు కూడా మాకు న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము. మరి వారు తప్పకుండా న్యాయం చేయాలి. మరి ఏదైతే బండి సంజయ్ గారు పార్లమెంట్ సభ్యులు, దయచేసి ముఖ్యమంత్రి గారు ఇక్కడ వస్తారు, మేము కూడా రైల్వే బాధితుల తరపున వారు కూడా వినతి పత్రము అందజేస్తాము. మేమందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకా ఎక్కువ దీన్ని ముందుకు వెళ్ళకుండా మీకు రాష్ట్ర ప్రభుత్వం మేము వ్యతిరేకం కాదు, మీరందరూ కూడా రైతు బాధితులందరికీ న్యాయం చేసి మార్కెట్ రేటు ప్రకారం కంటే 3 రేట్లు మాకు ఇవ్వాలని కోరుచు.